Muthukur మండల తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో బిపిసిఎల్ పైప్ లైన్ ప్రభావిత గ్రామాల రైతులతో ఏర్పాటు చేసిన సమావేశం అర్ధాంతరంగా ముగిసింది. మండలంలో పెట్రో పైప్ లైన్ వెళ్లే నాలుగు గ్రామాల రైతుల నుంచి అభిప్రాయాలను, అభ్యంతరాలను సేకరించేందుకు బీపీసీఎల్ ప్రతినిధులు, అధికారులు రైతులతో సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశానికి హాజరైన కృష్ణపట్నం రైతులు పైప్ లైన్ అలైన్మెంట్ మార్చాలని అధికారులను కోరారు. పంట నష్ట పరిహారానికి సంబంధించిన తేడాలపై ముత్తుకూరు రైతులు అభ్యంతరం తెలిపారు. రైతులు తెలిపిన అభ్యంతరాలను విన్న బీపీసీఎల్ ప్రతినిధులు, రెవెన్యూ అధికారులు ఈ అభ్యంతరాలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. మండలంలో పిడతాపోలూరు, మామిడిపూడి, ముత్తుకూరు, కృష్ణపట్నం నాలుగు గ్రామాలకు కలిపి మొత్తం యాభై ఐదు ఎకరాల తొంభై సెంట్ల భూమిని పైప్ లైన్ కోసం ఎంపిక చేసినట్లు బీపీసీఎల్ సీనియర్ మేనేజర్ ప్రమోద్ తెలిపారు. అయితే ఈ సమావేశంలో పాల్గొన్న సిపిఎం నాయకులు రైతులకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఏమండి?
పన్నెండు మీటర్ వెడల్పు ఉంది.
ఆ!
బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ నుంచి చూస్తే ఎడం వైపు నుంచి ఫైవ్ మీటర్ పైప్ లైన్, అవతల కుడివైపులో థర్టీన్ మీటర్స్, పదమూడు మీటర్. మీరు అడిగిన బఫర్ జోన్ ఇదే ఎయిటీన్ మీటర్స్. ఎయిటీన్ మీటర్స్ లోపల మన పైప్ లైన్ ఉండాలి. ఎయిటీన్ మీటర్స్ లోపల పైన మన పైప్ లైన్ పైన మీరు వ్యవసాయం చేసుకోవచ్చు. మనం ప్రాబబిలిటీ ప్రకారం ఎగ్జామిన్ చేస్తే యాక్సిడెంట్ ప్రాబబిలిటీ చాలా తక్కువ పైప్ లైన్లో. సరే, తర్వాత విషయం, మనం ఒకవేళ ఈ రోజు పైప్ లైన్ పెట్టిన తర్వాత మన వెస్టర్న్ చేసిన తర్వాత పైప్ పంపింగ్ జరగాలనుకోండి మీరు, మనకు అసలు కింద భూమి కింద పైప్ సంబంధం లేదు. ఇంకొకటి, pipe line left side right side మనకు రెండు కేబుల్స్ ఉన్నాయి, సెన్సర్ కేబుల్స్. లీక్ ఉందంటే అది డిటెక్షన్ చేసి పక్కన ఉన్న స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన కంట్రోల్లో రావచ్చు. ఎంత వెడల్పు పొడవు, ఎంత భూమి గలీజ్ అయిపోయింది, ఆగమైపోయింది, అది కంప్లీట్ రీప్లేస్ చేసి మన ఎక్స్పెండ్ చేసి ఇవ్వాలి. అది కూడా చట్టంలో ఉంటుంది. ఇదే పద్ధతి. ఇది మనం చేయలేదనుకోండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ మనం.
ఈరోజు ముత్తుకూరులో ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండానే ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట బిపిసిఎల్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించినటువంటి మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆ భూములు పోతున్నటువంటి ఆ రైతుల యొక్క పరిస్థితిని కూడా రైతులందరూ కూడా వ్యక్తం చేసినా కానీ దానికి సరైనటువంటి సమాధానం లేదు. అందుకని మొత్తం మీద ఈరోజు రైతులందరూ కూడా ఈ యొక్క ఇక్కడ జరిగినటువంటి ఈ సభలో వారి యొక్క వారికి సంబంధించినటువంటి ఆవేదనను కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఆ పోయినటువంటి ఆ భూమికి మాత్రమే మేము పరిహారం అంటే లీజ్ ఇస్తామనేటువంటి పద్ధతుల్లో చెప్పారు. దాని మీద ఎటువంటి కట్టడాలు కానీ, మామిడి చెట్లు కానీ, టెంకాయ చెట్లు లాంటివి కూడా నిర్మించేదాన్ని వేసుకునే దానికి కూడా అవకాశం లేదని చెప్పేసి చెప్పారు. ఒకవేళ ఆ పైప్ లైన్ వేసిన దాంట్లో కానీ ఆ పైపు ఐదు అడుగుల లోతులో వేస్తామని చెప్పి చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా దాన్ని వ్యతిరేకించారు. ఇది రైతులకు సంబంధించినటువంటిది యోగ్యంగా రైతులకు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో మాత్రం ఈ సభని ఏర్పాటు చేయలేదు. పైప్ లైన్కి పోయినటువంటి భూములు కానీ కోల్పోతే దాంట్లో ఎటువంటి కట్టడాలు నిర్మించడానికి ఉపయోగపడదు, ఆ భూమి కూడా అమ్ముకోవడానికి కూడా ఉపయోగపడదని చెప్పేసి రైతులకి అందరికీ కూడా చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా రైతులందరూ కూడా వ్యతిరేకించారు. దీన్ని నష్టపరిహారం ఇచ్చే దాంట్లో కానీ అవకతవకలు జరిగి ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి రైతులను ఆదుకోవాలని చెప్పి.